Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే షజ్వానా ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఈజీ లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లోకి వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ అన్నిటినీ ఆయిల్లో వేసుకొని ఇవి మొత్తం కలిసే విధంగా ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి.
ఈ క్యాప్సికమ్, క్యారెట్ అన్నిటినీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది.
ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల షజ్వానా సాస్ని వేసుకోవాలి. ఈ సాస్ మొత్తం ఇందులో కలిసే విధంగా గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా అంతా కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత మనం రైస్ని ఉడికించుకుంటాం కదా, ఆ రైస్ని ఇందులోకి వేసుకోవాలి. రైస్ని ఉడికించుకున్న తర్వాత రైస్ని చల్లారబెట్టుకోవాలండి. మనం వేడి వేడి రైస్ కనుక ఇందులోకి వేసుకున్నట్టయితే రైస్ పొడి పొడిగా ఉండకుండా ముద్దగా అవుతుంది. ఈ సజ్వానా సాసు అంతా రైస్లో కలిసే విధంగా గరిటతో బాగా కలిపిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఈ రైస్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి రైసు టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకుని పక్కకు దించేసుకోవడమే.
అంతే అండి. ఈ simple and quick schezwan fried rice మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.